మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య మొదలుకొని మకర రాశి వారికి అంతులేని అదృష్టం. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శక్తివంతమైన అమావాస్య మొదలుకొని మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాలి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మనస్సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా ఉంటాయండి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు ఉంటాయి. కిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదమైన మార్పులు తెస్తుంది. చిత్తశుద్ధితో పనిచేయాలి. పనులను విజయం సాధిస్తారు. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు కూడా మీరు అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ కూడా అసలు విభేదించకండి. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం మీకు నెలకొంటుంది. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ చూడని రీతిలో మారుతుంది. ఈ కొత్త ఏడాది మకర రాశి వారికి ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా చాలా అపారమైన విజయం అయితే మీరు పొందుతారు. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ కొత్త ఏడాదిలో గ్రహాల స్థితిని బట్టి వారి యొక్క జీవితాల్లో కాలానుగుణంగా కొన్ని మార్పులు అనేవి వస్తాయి. ఈ రాశి నుండి గురుడు ఆరు ఏడు స్థానాల్లో సంచరించే సమయంలో మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు, అద్భుతమైన రాజయోగం కలగనున్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుందండి. వ్యాపారులకు మంచి లాభాలు కూడా రాబోతూ ఉన్నాయి. వివాహితులకు ఈ కాలంలో చాలా సంతోషప్రదంగా ఉంటుంది. సంతానం గురించి మీరు మంచి శుభవార్తలు కూడా వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వినవచ్చు. మరొక వైపు కర్మ న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి నుండి రెండు మూడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారులు కూడా అపారమైన విజయాలు సాధించగలుగుతారు. శివదేవుని ఆశీస్సులతో మీ సంపద కూడా పెరుగుతుంది. రాహువు రెండవ స్థానంలోను, కేతువు ఎనిమిదవ స్థానంలోను సంచారం చేయడం వలన వీరికి కొన్ని సమస్యలు అనేవి ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో డ్రైవింగ్ లేదా ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఉన్నందున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో వీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మకర రాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మకర రాశి వారి కెరియర్ పరంగా రెండు వేల ఇరవై ఐదు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. మీరు చేసే పనులలో మంచి విజయాలు సాధించవచ్చు. కెరియర్ పరంగా ప్రారంభ నెలలో సానుకూలంగా ఉంటుందండి. మీరు అనేక కొత్త అవకాశాలు కూడా పొందవచ్చు. మీరు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారు అద్భుతమైన ప్రయోజనాలు కలవారుగా ఉంటారు. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంటుందండి. మీకు అనేక ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఉద్యోగులు, వ్యాపారులకు మంచి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఏడాది మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బ ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో కొ కొద్దిగా జాగ్రత్తలు అనేవి ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా మీరు అసలు ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరొక వైపు మీరు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా కూడా మీ కల నెరవేరుతుంది. మీ పెట్టుబడులు ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల నుండి మంచి ఆస్తిని కూడా, డబ్బును కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూశారు కదా, ఈ మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది వీడు ఏదైనా సరే ఒక్క విషయం పట్ల పట్టు పట్టినట్లయితే దానిని అసలు విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఎంత చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో ప్రశాంతంగా సున్నితంగా ఉంటుంది.
ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం ఈ రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి అధిక విశ్వాసం అయితే ఉంటుంది. మూఢనమ్మకాలను వీరు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా వీరు ముగించేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందుచేత వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిది వీరు ఎటువంటి పనులను కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరు ఎవరికీ లాభం లేనిదే పని చేయకపోయినా ఇతరులు మాత్రం వీరికి పనిచేసి పెడతారు. తమ స్వార్థాన్ని వదులుకుని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేసినట్లయితే వీరి జీవితంలో సమాజానికి ఎంతో మేలు చేసిన వారు కూడా అవుతారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.